హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ పసుపు వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉడకబెట్టిన చిక్కుడుకాయను వేసుకోవాలండి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలపాలి. ఒక 5 మినిట్స్ ఇలాగే ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. దీనిని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలా టమాటా ఉడికిన తర్వాత మళ్ళీ కారం వేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా ధనియాల పౌడర్, కొత్తిమీర వేసుకోవాలి. ఇంతేనండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.